గజ్వేల్ పద్మశాలి సోదరులందరూ కూడా ఇక్కడ చేనేత సహకార సంఘంలో గత 8 రోజులుగా వినాయకుడి పూజలు అతి అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. గజ్వేల్ పద్మశాలి సోదరులందరూ ఐకమత్యంగా ఇక్కడికి విచ్చేసి రోజు మన గణనాయకుడికి పూజలు చేసి భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజలు జరిపిస్తున్నారు. నిజంగా మన యువజన సంఘ కార్యకర్తలందరూ కూడా ప్రేమ ఆధ్వర్యంలో ఇక్కడ చేనేత మన విగ్రహావిష్కరణ నుంచి గజ్వేల్లో మనం పద్మశాలి గత వైభవాన్ని, పూర్వ వైభవాన్ని తీసుకొస్తున్న సంగతి మనం గ్రహిస్తున్నాం. నిజంగా ఇందుకు సహకరించిన మన పద్మశాలి సోదరులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, ఈరోజు నిమజ్జన కార్యక్రమం 2 రోజుల ముందే మేము తలపెట్టాం. ఎందుకంటే మన 9 శనివారం రోజు ఊళ్ళో అన్ని వినాయకులు కూడా నిమజ్జనం అవుతున్నాయి. ఈరోజు పద్మశాలి వారు ఒక సాంప్రదాయబద్ధంగా ఒక మేళ తాళాలతో నృత్యాలు, అసాంఘిక కార్యకలాపాలు ఎలాంటివి చేయకుండా ఈరోజు నిమజ్జన కార్యక్రమం చేస్తున్నందుకు యువతకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇందుకు సహకరించిన పద్మశాలి సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరియు పద్మశాలి యువజన సంఘం ఆధ్వర్యంలో చేనేత భవనం వద్ద గణేశుని విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గణేష్ భగవాన్కి 8 రోజులు పూజలు చేసి, 8 రాత్రులు పూజలు చేసి 9వ రోజు నిమజ్జనం చేయడం జరుగుతుంది. దీనికి సహకరించిన పద్మశాలి కుల బాంధవులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. 8 రోజులు వేద పండితులతోటి పూజలు అందుకొని 9వ రోజు మంగళ వాయిద్యాలతోటి చేనేత భవనం నుంచి ఇందిరా పార్క్ వరకు, ఇందిరా పార్క్ నుంచి చెరువు వరకు అత్యధిక సంఖ్యలో పద్మశాలి కులస్తులు పాల్గొనడం చాలా సంతోషకరం. ఈరోజు ఒక సాంప్రదాయ బంధంలో సాంప్రదాయకంగా మట్టి విగ్రహాన్ని ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే పర్యావరణానికి మద్దతుగా మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేసి దీనికి ఒక సమాజానికి ఒక సంకేతం ఇవ్వాలి అనే స్ఫూర్తితోటి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన మా పద్మశాలి కుల బాంధవులందరికీ ధన్యవాదములు తెలియజేస్తున్నాను.
పద్మశాలి సంఘ ఆవరణలో, చేనేత సహకార సంఘ ఆవరణలో 9 రోజులు వైభవంగా పూజలు అందుకున్న గణనాథుడికి ఈరోజు నిమజ్జన కార్యక్రమము జరుగుతున్నది. దీనిలో పాల్గొన్న యువజన సంఘ సభ్యులందరూ మరియు పద్మశాలి సంఘ సభ్యులందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. నేను ఈ 9 రోజులు 9 ప్రొద్దున సాయంత్రం పూజలు అందుకున్న గణనాథుడు ఈరోజు వైభవోపేతంగా ఊరేగింపుగా నిమజ్జనానికి బయలుదేరుతున్నాడు. మన అందరం కలిసి ఈ ఊరేగింపులో పాల్గొని మనం అందరము స్వామిని సాగదోలాలని కోరుతున్నాను. మనము సాంప్రదాయబద్ధంగా మేళతాళాలతోటి భజనలతోటి ఈ స్వామిని ఊరేగించి నిమజ్జనానికి తీసుకుపోవాలని నేను స్వామివారిని మన అందరినీ కోరుతున్నాను. గణేష్ మహారాజ్కి.